భారత రాజ్యాంగ రూపకర్త భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధనే లక్ష్యంగానే రాష్ట్రంలో కూటమి పాలన సాగుతుందన్నారు ప్రభుత్వ chief whip Vinukonda MLA GV Anjaneyulu. Ambedkar జయంతి సందర్భంగా సోమవారం వినుకొండ పట్టణం నర్సరావుపేట రోడ్డులోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ ఆదర్శాలను ఆచరణలో పాటించడమే ఆయనకు నిజమైన నివాళి అని, అందరూ ఆయన ఆశయ సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. अमर रहे डॉक्टर बीआर अंबेडकर, अमर रहे, अमर रहे डॉक्टर बीआर अंबेडकर।
పట్టణంలో ఎన్డీఏ ఆధ్వర్యంలో దళిత నాయకుల సహకారంతో పెద్ద ఎత్తున డాక్టర్ అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు గారికి, అలాగే బీజేపీ ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని నిర్మించడంలో కీలక బాధ్యత పోషించారు. రాజ్యాంగ నిర్మాణ కమిటీ చైర్మన్గా ఎంతో బాధ్యతగా చేశారు. అనేక దేశాల రాజ్యాంగాలను చదివి అర్థం చేసుకొని మన విభిన్న సంస్కృతులు ఉన్నటువంటి భారతదేశం, భిన్న మతాలు, భిన్న సంస్కృతులు ఉన్నటువంటి భారతదేశంలో ఒక గొప్ప రాజ్యాంగాన్ని, గొప్ప ప్రజాస్వామ్య దేశానికి గొప్ప రాజ్యాంగాన్ని రచించినటువంటి మహానుభావులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి ఎన్నో బాధలు అనుభవించి, అంటరానితనం, దురాగ్రతాలని అనుభవించి కష్టపడి చదువుకొని పైకొచ్చారు. అలాగే ఒక నిరుపేద కుటుంబం నుండి వచ్చి ఒక ఆదర్శ భావాలతో ఒక భారత రత్నగా ముందుకెళ్లారు. సమాజంలో అట్టడుగు వర్గాలు, వెనకబడినటువంటి దళితులకు, బీసీలకు వీళ్ళందరికీ రిజర్వేషన్ ఉండాలి అని ఆ రోజు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి గొప్ప వ్యక్తి. ఈరోజు సమాజంలోని అసమానతలు తగ్గించడానికి ఆ రోజు పునాది వేసినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు అంబేద్కర్ గారికి వారికి ఘనమైనటువంటి నివాళులు, జోహార్లు అర్పిస్తూ ఆ రోజు అంబేద్కర్ గారి ఆశయాల్ని సాధించడానికి నేటి యువత నడుం బిగించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ఇంకా భారతదేశం సాధించాల్సినటువంటి అభివృద్ధి ఉంది. అలాగే సమాజంలో ఇంకా జరగాల్సినటువంటి నవ సమాజ నిర్మాణం కోసం చేపట్టాల్సిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు తెలుగుదేశం పార్టీ, ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అంబేద్కర్ గారి ఆశయ.